Hi friends, welcome back to A P Tribal Area YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో ఓ ఆహ్లాదకరమైన టూరిస్ట్ ప్లేస్ని చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, అల్లూరి జిల్లాలో పర్యాటక ప్రాంతం అంటే టక్కును గుర్తొచ్చేది ఆంధ్ర ఊటికి పేరుగాంచిన అరకులోయ. ఈరోజు అరకులోయకు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న చాపరాయిని చూపిస్తాను. అయితే ఈ చాపరాయి అప్పటిలాగా కాకుండా ఇప్పుడు ఐటీడీఏ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. అందువల్ల కొంత డెవలప్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఎలా ఉందో ఈ వీడియోలో చూపిస్తాను, చూసొద్దాం రండి. ఫ్రెండ్స్, మేమైతే ఎగ్జాక్ట్గా చాపరాయిలో రీచ్ అయిపోయాం. ఇక్కడ గేట్కి రైట్ సైడ్లో టికెట్ కౌంటర్ ఉంది. టికెట్ విషయానికి వస్తే పెద్దలకి యాభై, చిన్నపిల్లలైతే ముప్పై రూపాయలట. ఇదైతే ఎంట్రన్స్ గేటు. అలా పైకి చూస్తే మెయిన్ రోడ్ ఉంది. రోడ్డుకి ఇరువైపులా స్థానికులు షాప్ పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ చూస్తే ముఖ్యంగా బ్యాంబో చికెన్ బాగా ఫేమస్. అంతేకాకుండా చీకులు, దుంపలు మొదలైనవి పర్యాటకులకు అవసరమైనవి అమ్ముతూ ఉంటారు. ఇప్పుడైతే మేము లోపలికి ఎంటర్ అయిపోయాం. అలా కొంచెం కిందకి వెళ్ళి లెఫ్ట్ సైడ్ చూస్తే అదేదో పాగోడా గార్డెన్ అంట. ఇవన్నీ ఈ మధ్య కొత్తగా డెవలప్ చేశారు. అప్పట్లో ఇలా ఉండేది, ఇప్పుడైతే కొంత మార్పు కనబడుతుంది. అలా రైట్ సైడ్ చూస్తే స్థానికులు గిరిజన సాంప్రదాయ దింసా డ్యాన్స్ చేస్తున్నారు. ఇవి మీకు లాస్ట్లో అక్కడికి వెళ్ళి చూపిస్తాను. కిందకి దిగి ముందుకు వెళ్తే ఓ విగ్రహం కూడా స్థాపించడం జరిగింది. రైట్ సైడ్ వెళ్తే చాపరాయిలో స్నానం చేసిన లేడీస్కి ఎక్స్చేంజ్ చేసుకోవడానికి డ్రెస్సింగ్ రూమ్ కూడా కల్పించడం జరిగింది. రైట్ సైడ్ స్టెప్స్ ఎక్కితే దింస థియేటర్ ఉంది. అవన్నీ చూసే ముందు కిందకి వెళ్ళి ఏటేటు ఉన్నాయో చూసొద్దాం రండి. ఇక్కడ నుంచి అటు దాటి వెళ్ళాలంటే ఒకప్పుడు చాలా ఇబ్బందిగా ఉండేది, చెక్క బ్రిడ్జ్ లాంటివి ఉండేది. బట్ ఇప్పుడు మీరు చూస్తున్నది ఐరన్తో నిర్మించడం జరిగింది. ఇప్పుడైతే అటు ఇటు తిరగడానికి ఈజీగా చాలా బాగుంది. అయితే ముందుకు వెళ్ళి అక్కడ వాటర్ ఫ్లోయింగ్ ఎలా ఉందో, అటు నుంచి చాపరాయి వ్యూ ఎలా ఉందో చూద్దాం.
ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, జారుకుంటూ ఎంత ఎంజాయ్ చేస్తున్నారో ఎంజాయ్ చేస్తున్నారు. బట్ వాటర్ ఫ్లో తక్కువ ఉండడం వల్ల జారలేక జారలేక తోసుకుంటూ వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారు. వాటర్ ఫ్లోయింగ్ ఎక్కువగా ఉన్నప్పుడు అయితే చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేయడానికి కూడా బాగుంటుంది. వాటర్ ఉన్నప్పుడు ఆ ఎంజాయ్మెంటే వేరు. మీరు కూడా ఇంతవరకు చూసి ఉండకపోతే, వచ్చి ఎంజాయ్ చేసి ఉండకపోతే ఒకసారి ట్రై చేయండి, ఇక్కడ చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు స్టార్టింగ్ రైట్ సైడ్లో చూపించిన దింస థియేటర్ చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసాక వీడియో నచ్చితే లైక్, అదేవిధంగా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, డైలీ ఇక్కడ ఆడే స్థానికులే కాకుండా చూడ్డానికి వచ్చిన పర్యాటకులు కూడా ఆడుతూ ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. ఆడేవాళ్ళు ఆడుతున్నారు. అదేవిధంగా కూర్చొని చూడడానికి కూడా ఇక్కడ స్టెప్స్ లాగా ప్లేస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అలా ముందుకెళ్తే చిన్నపిల్లలు ఆడుకోవడానికి వాళ్ళకి సంబంధించిన పరికరాలు, ఆట వస్తువులు కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, చాపరాయిని మొత్తం కవర్ చేస్తాను అనుకుంటున్నాను. అయితే అన్నీ చూపించాను, బట్ వెళ్ళకూడని ప్లేస్ ఒకటి ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. అలా మీదకు వస్తే ఇక్కడ చెరువు కనిపిస్తుంది కదా, ఇక్కడ చాలా డేంజర్ అంట. దిగిన వాళ్ళు చాలామంది చనిపోయారు కూడా. ఇక్కడ చూడండి, ఇక్కడ పెద్ద బండరాయి మీద కూడా ఈ ప్రదేశం ప్రమాదకరం అని రాసి పెట్టడం జరిగింది. అదేవిధంగా ముందుకు వెళ్తే ఇక్కడ దిగకూడదని ఐరన్తో అడ్డంగా గేట్ లాంటివి పెట్టడం కూడా జరిగింది. సో ఫ్రెండ్స్, ఎవరైనా చాపరాయి చూడడానికి వచ్చిన వాళ్ళు ఇటు రాకండి. సో ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, నచ్చితే లైక్ చేసి మరెన్నో వీడియోస్ కోసం మా ఏపీ ట్రైబల్ ఏరియా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.